వాళ్ళ బండి కూడా ఉంది. మూడు బండ్లు ఎత్తుకొని వచ్చు. వాళ్ళ బండి కూడా ఎత్తుకొని వచ్చుకో, నీకు బాడిగ ఇస్తారు.
అలా చూస్తాముండు. ఏనా?
నేను వచ్చేది ఈ పొద్దు వచ్చినాను నేను.
అవునా? ఏం నీ పేరు? నారాయణ స్వామి? హనుమంతరాయ.
కనపడతాను కానీ రాలేదు.
అవునా?
ఓకే.
ఓకే.
Thank you. వచ్చేది విజయగుంట పూసే.
ఇది ఇట్టే ఉంది, ఉంది, ఉందిలే. ఇప్పుడు
స్లోగా రండి, అంతే. ఆ స్లోగా ఓపెన్ కొంచెం రండి, కొంచెం, కొంచెం. ఆ ఓపెన్ చేయండి చాలు, అట్లే పెట్టి ఓపెన్ చేయండి. ఓపెన్. చాలు, మళ్ళీ అట్లే పడండి.
ఓకే.
Free.
Free.
So sand cost అంతా ఫ్రీ.
ఓకే.
శాండ్కి ఏం ఛార్జ్ లేదు. 30 రూపాయలు ఈ JCB loading cost, 20 rupees admin cost.
Tonnage.
వాళ్ళకి మనం ఆనరేరియం ఇవ్వాలి, రేపు గార్డ్ పెట్టాలి, ఏమైనా చేయాలి, 50 రూపాయలు.
Okay.
88 రూపాయలు మనం గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి.
ట్యాక్స్ కడతాం.
88.
Okay.
Plus GST.
GST totally 155 rupees.
5. So like per ton.
Per ton.
ఇది వేరే వేరే జిల్లాలో వేరే వేరే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో 1150 ఉంది.
అవును, ఓ, ఎక్కువ ఉంది ఇంకా.
1150 per metric.
Per metric ton.
తక్కువ.
Okay, అదే
ఎందుకంటే అక్కడ ఈస్ట్ గోదావరి నుంచి వైజాగ్ వస్తుంది.
ఓ, ట్రాన్స్పోర్టింగ్.
ట్రాన్స్పోర్టేషన్. మళ్ళీ వైజాగ్లోనే 700 రేట్ ఉంది. ఎందుకు శ్రీకాకుళం నుంచి కూడా శాండ్ వస్తుంది.
700 వస్తుంది.
కొన్ని జిల్లాలో 400, కొన్ని జిల్లాలో 450.
So depends.
It depends అండి, బేసిక్లీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్టరీ గవర్నమెంట్ ఇవ్వాలి.
ట్రాన్స్పోర్ట్. అవును.
సో గవర్నమెంట్ అంటే ఐడియా ఏమిటి, ఫస్ట్ ఈ రైనీ సీజన్లోనే ఈ ఎవరెవరు ఫస్ట్ ట్రాక్టర్స్, అంటే 10 టన్ లారీ, కొంచెం మిడిల్ క్లాస్ హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ గవర్నమెంట్ వర్క్స్కి మనం ఇచ్చేస్తాం.
ట్రాక్టర్స్
ఇది కూడా డిస్టిక్ అంటారు.
నుండి ఇక్కడికి వచ్చేది
ఇది పాలసముద్రం వచ్చారు. డిస్టిక్ లో వాళ్ళంతా తీసుకోవచ్చు.
అన్న, మనకి నందనూరు లాంగ్.
అలా ఇచ్చేసి వెళ్తాం.
ఓకే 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 అన్న, ఓకే అన్న.
లైన్ లో రండి. జై భారత్.
నాకు నాకు లోడ్ అయిపోయింది కదా.
లోడ్ అయిపోయింది సార్, ఇది లోడ్ అయిపోయింది.
మీరు లైన్లో కొద్దిగా లైన్లో చేస్తాం ఉండు.
Just one by one.
Okay,
We are here up to 9, 10 also, don't worry. So that system proper గా ఫాలో చేయండి.
ఇట్లా పెడతాను, ఇట్లా ఇట్లా పెడతాను.
Okay okay. ఈరోజు చాలా సంతోషకరం. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తక్షణం పేద ప్రజలకు అందిస్తామన్నట్టే ఈరోజు ఇసుక పాలసీ కొద్ది అనివార్య కారణాల వల్ల, అంటే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆలస్యమైంది. బట్ ఏదైతే ఏమి ఇచ్చిన మాట ప్రకారం అది ఏ టైం అయినా కూడా జీవో వచ్చింది. ఇప్పుడే కలెక్టర్ గారు, మన జిల్లా అధ్యక్షులు రాజన్ గారు, అలాగే పార్లమెంటరీ అధ్యక్షులు కాజూర్ బాలాజన్న గారు, మా ఎక్స్ మేయర్ గారు, మాజీ ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, వీరందరి సమక్షంలో ఇక్కడే పాలూరు రీచ్ వద్ద ప్రజలకి ఇవాళ స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది.
ఏదైతే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో వేల కోట్లు దోచుకోవడానికి ఆ ప్రభుత్వ నాయకుడు కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతనికి సంబంధించిన దగ్గర కంపెనీలైన జేపీ అనే ఒక కంపెనీకి ఆంధ్ర రాష్ట్ర ఇసుకనంతా అప్పచెప్పడం యావత్ ప్రజలకు తెలుసు. అటువంటివి చేయని మా ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో, అలాగే నిర్మాణ రంగంలో కూలీలు వారికి కూడా కూలీలు లేక ఇసుక దొరకలేదని అనేక సందర్భాల్లో ప్రజలు సమస్యలు చెప్పుకున్నారు. వాటన్నిటినీ ఆయన పరిశీలనలోకి తీసుకొని చెప్పిన ప్రకారం ఈరోజు ఉచితంగా, ఉచితంగా అంటే ఎక్కడైతే రీచ్ల్లో నుండి తెచ్చి ఇక్కడ ఒక డంప్ యార్డ్కి డంప్ చేసి ఈ డంపుని మళ్ళీ లోడ్ చేయడానికి సరిపడే మొత్తంలో అంటే మా చిత్తూరు నియోజకవర్గానికి 155 రూపాయలు ఒక టన్నుకి, అంటే ఈ 155 రూపాయలు కూడా లోడింగు ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఛార్జెస్ తప్పితే ఇసుకపై ఎటువంటి ఛార్జ్ లేకుండా ఉచితంగా ఇస్తామన్న ప్రకారమే మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వడం జరిగింది. ముందుగా వారికి మా నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మేము ఏవైతే అనేక సంక్షేమాలు ప్రామిస్ చేశామో వాటన్నిటిపైన కూడా అతి త్వరలో ఇలాగే ఒక్కొక్కటి మేము ఇచ్చిన మాటను కూడా నిలుపుకుంటామంటూ ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
శుభదినం. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ కూడా నిర్మాణ రంగంతో ముడిపడి ఉంది. ప్రజల ఆర్థిక బంధాలన్నీ కూడా కన్స్ట్రక్షన్ రంగంపై ముడిపడి ఉన్నాయి. దానికి ముడి సరుకు ఇసుక. ఈ ఇసుకని 65,000కి 70,000కి ఇతర రాష్ట్రాలకు తోలుకుని కొన్ని వేల కోట్లు అంటే లక్షల కోట్లు చెప్పొచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం దోచేసుకునింది. అలా కాకుండా ఈరోజు కార్మికులకు కూడా ఉపాధి కల్పిస్తూ ఈరోజు ఓన్లీ 155 రూపాయలు, అది కూడా లోడింగు జిఎస్టీ అన్నీ కలిపితే 155 రూపాయలకే ఉచితంగా ఇసుక ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగం బాగుపడి మార్కెట్లో టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది. అలాగే అవకాశాలు కూడా, వ్యాపార అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ అన్నీ పెరుగుతాయి దీనివల్ల. కాబట్టి చంద్రబాబు నాయుడికి అందరం కూడా రుణపడి ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడినారు. ఒక టర్న్ ఓవరు, యువతకి మార్గదర్శకంగా ఉద్యోగాలు అన్నీ ఏర్పడతాయి. ఒక బిల్డింగ్ కడితే ఒక సూపర్వైజర్ అవసరం ఉంటుంది, ఒక ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అలాగే ఈరోజు ఇసుక ఫ్రీ అయిందంటే డీజిల్ ఎక్కువగా సప్లై అవుతుంది ప్రతిదీ. ఆ విధంగా చూసుకుంటే మార్కెట్ టర్న్ ఓవర్ మొత్తం పెరుగుతుంది. కాబట్టి దీనికి మనం అందరం కూడా చంద్రబాబు మరోసారి కృతజ్ఞతలు తెలియజేయాలా. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.